అలా ఫోర్ థర్టీకి లేచి వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే ఇవాళ మంగళవారం చైత్ర నవరాత్రులు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి అమ్మవారికి పూజ చేసుకోవడం కోసం ఇవన్నీ కూడా చేసుకుని పెట్టుకున్నాను అనమాట. అలాగే గ్యాస్ దగ్గర ముగ్గులు పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ కంటైనర్స్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇక వేసవకాలంలో పాలు విరిగిపోకుండా ఉండాలంటే పాలు కాగబెట్టేసుకుని ఇలా గ్లాస్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే సాయంత్రం వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అంతేకాకుండా ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి వాసన పాలకి పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఇది నాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే అమ్మవారికి కూడా పూజ అనేది చేసేసుకున్నాను. ఒక రోజు ఇంట్లో చేసే పనుల్లో నాకు బాగా ఇష్టమైనది నేను చేసుకునే పూజ అనమాట. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దామని బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వచ్చి చూస్తే ఇడ్లీ పిండి కొంచెమే ఉందా. ఇడ్లీ పిండిలో వరిపిండి అంటే బియ్యం పిండి కలిపి ఉప్పు కలిపి పునుగులు వేస్తున్నాను. అయితే ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసుకుని కూడా ఈ పునుగులు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ మా పిల్లలు తినరనే ఉద్దేశంతో ఇక నార్మల్గా వేస్తున్నాను అనమాట. ఇందులో అల్లం చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ చైత్ర నవరాత్రులు మనకి సిక్స్ వరకు ఉంటుందండి, ఏప్రిల్ సిక్స్ వరకు ఉంటుంది. ఈ లోపు మీరు ఒక్క రోజైనా కూడా అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది.
ఇక్కడ వరకు చూసానంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.